అందరికీ నమస్తే అండి. నిన్న పార్ట్ 1 వీడియో గ్యాస్ స్టవ్ ఎలా బాగు చేయాలనేది నేను నిన్న పార్ట్ 1 చేశాను. అందరూ చూశారు, చాలా మంచి వ్యూస్ వచ్చాయి. Thank you so much. ఇప్పుడు నేను పార్ట్ 2 వీడియో అన్నమాట. అంటే నేను అది పూర్తిగా చేయడానికి అవ్వలేదు, ఇది షార్ట్ వీడియో కాబట్టి. నేను ఏదైతే ఒక స్టవ్ ఒక బర్నర్ బాగు చేసానో అది నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. చక్కగా చూడండి, మీరు ఇక్కడ డిఫరెన్స్ చూడండి, చేసిన స్టవ్కి చేయని స్టవ్కి. రైట్ సైడ్ది బాగు చేసింది, లెఫ్ట్ సైడ్ది ఈ బౌల్ ఉన్న గిన్నె ఉన్నది బాగు చేయింది అన్నమాట. సేమ్ అలాగే ఉన్నాయి. ఇది కూడా చేసినప్పుడు నేను మీకు ఫుల్ వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. లేడీస్ మనము ఏదైనా కూడా చేయగలము, చేయాలని ఇంట్రెస్ట్ ఉండాలి. టైం వేస్ట్ చేసుకొని సీరియల్ దగ్గర టీవీ దగ్గర సమయం వేస్ట్ అయిపోతే కాలం తిరిగి రాదు మనకి. ఖచ్చితంగా మనం చేయగలిగింది, మనం ఇంట్లో చేసుకునే వర్క్ అయినా సరే మనం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఓపెన్ చేసి మళ్ళీ జాగ్రత్తగా బిగించేసుకుంటే అసలు ఏ ప్రాబ్లం ఉండదు. గ్యాస్ కదా అని భయపడక్కర్లేదు. కానీ ఏదైతే ఎలా తీసామో అలాగ అన్నీ చక్కగా దాన్ని బిగించుకొని సేమ్ ప్లేస్లో ఒకసారి టెస్ట్ చేసుకొని అప్పుడు మళ్ళీ కంటిన్యూషన్గా యూజ్ చేసుకోవచ్చు. అదే స్టవ్ మీద నేను మొక్కజొన్న పొత్తులు కూడా కాలుస్తున్నాను అన్నమాట. మనము బయటికి వెళ్ళి తెచ్చుకోవడమో లేకపోతే బొగ్గుల పొయ్యి, పుల్లల పొయ్యి ఫెసిలిటీస్ ఇప్పుడు లేవు, మనకి దొరకవు. కాబట్టి మనం ఇంట్లోనే అన్నీ చేసుకోవచ్చు. ఎలా ఏ విధంగా చేసుకున్నా రూపాయి ఖర్చు లేకుండా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఫస్ట్ టైం మన వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో పాత వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, చూడండి లింక్. Thank you friends.